Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ తెలంగాణ స్వాతి. సో ఈరోజు మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారండి. స్టార్ట్ అయినప్పటి నుంచి ఈరోజే అనమాట వెళ్ళేది. సో మా పిల్లల కోసం నేను ఏమేమి చేశానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో మార్నింగ్ అయితే 6 గంటలు లేచిన అనమాట. సో నేను నైటే అయితే ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే చాయ్ తాగిన తర్వాత పాలైతే వాళ్ళ కోసం వేడి అయితే చేసి పెట్టేసిన అనమాట. ఇంకా తర్వాత పిల్లలకి బాక్స్లోకి అయితే ఇడ్లీ అయితే కావాలన్నారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఇడ్లీ అయితే చేశానండి. ఇంకా మెయిన్గా మా పెద్ద పాపకి వైట్ చట్నీ అంటే పల్లీ చట్నీ అనమాట, అది చేయాలి. సో మా పాపకైతే ఇద్దరికి కూడా ఇడ్లీయే పెట్టిన. సో వాళ్ళకి ఇష్టంగా తినేది పెట్టాలి కాబట్టి ఇంకా వాళ్ళు మళ్ళీ ఏడుస్తారనమాట. సో వాళ్ళకి నచ్చిందే చేసిన. సో వాళ్ళకైతే టిఫిన్ డబ్బాలలో ఇడ్లీ ఇంకా చట్నీ కూడా రెండు పెట్టేసిన. సో ఇవి వాళ్ళ టిఫిన్ బాక్సులు అనమాట. లాస్ట్ ఇయర్ తీసుకున్నా, ఇప్పుడు కూడా అదే వాడుతున్నాను అనమాట. ఇంకా వాళ్ళ బాటిల్ అనమాట, ఇది కూడా వాళ్ళకే తీసుకున్నాను. ఇది కూడా లాస్ట్ ఇయర్ బాటిలే. మంచిగా అన్నీ కడిగేసి వాళ్ళకైతే రెడీగా పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి వాళ్ళ బ్యాగ్ అనమాట, లంచ్ బాక్స్ బ్యాగు. అందులో ఒక బాటిలు, అలాగే టిఫిన్ బాక్స్, ఇంకా నాప్కిన్ అనమాట. తినేటప్పుడు వాళ్ళ డ్రెస్ పైన వేసుకుంటారు, ఎందుకంటే చట్నీ కానీ రైస్ కానీ పడితే మరకలు అవుతాయి కదా. సో కంపల్సరీగా నాప్కిన్ అయితే ఉండాలి. సో మా పిల్లల బ్యాగులు అయితే రెడీ అనమాట. ఇంకా నెక్స్ట్ వాళ్ళ బ్యాగులు సదరాలి ఇప్పుడు. సో బ్యాగులు అయితే ఇవన్నమాట. సో వాళ్ళకి బ్యాగుల ఇంకా క్లాసెస్ ఏం స్టార్ట్ అవ్వట్లేదు అనమాట, జస్ట్ రివిజన్ చేపిస్తా అని చెప్పినారు. సో వాళ్ళకైతే నేను బ్యాగ్లో ఏమేమి పెట్టినా చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి స్నాక్ అనమాట, జంబో జంగిల్. చాలా ఇష్టం మా పిల్లలకైతే, రెగ్యులర్గా ఇప్పిస్తారు. ఏదో ఒకటి తింటారు కదా, సో పిల్లలు వాళ్ళని చూసినప్పుడు వీళ్ళకి కూడా తినాలనిపిస్తుంది కదా. సో అట్లా అని చెప్పి మా పిల్లలకైతే ఇద్దరికి ఇప్పించిన. ఇంకా నెక్స్ట్ బాక్స్ అనమాట, ఇది పెన్సిల్ బాక్స్ అనమాట. చాలా బాగుంది. 60 రూపీస్ అండి ఇది వచ్చేసి. 120 అన్నాడు, కానీ తెలిసిన ఆయనే అనమాట, తక్కువ ఇచ్చాడు. సో ఇందులో పెన్సిల్స్ రెండు, షార్ప్నర్, ఎరేజర్ అయితే పెట్టానండి. ఇంకా ఒక్కటే నోట్బుక్ అనమాట. ఇది వచ్చేసి చెక్ రూల్ అనమాట. ఇప్పుడు జస్ట్ ఏబిసిడీలు 1 2 అట్లా నేర్పిస్తారంట. నెక్స్ట్ మండే నుంచి స్టార్ట్ అవుతాయి అంట క్లాసెస్ అయితే. ఇంకా అడ్మిషన్స్ అవుతున్నాయి అనమాట స్కూల్లో. సో పిల్లలకైతే లగేజ్ ఏం లేదు, జస్ట్ టిఫిన్ ఇంకా బ్యాగ్ అనమాట. ఇంకా మా పెద్ద పాపది అయితే అయిపోయింది, ఇంక మా చిన్న పాపది అనమాట. సో తనకు కూడా సేమ్ అలాగే ఒక నోట్, ఇంకా బాక్స్, అలాగే స్నాక్ ఐటెం కూడా తనకు పెట్టిన. ఇంకా మా పిల్లలు 7:30కి లేచినారు. ఇంకా స్నానం చేసి రెడీ అయిన తర్వాత చాకోస్ అయితే పోసానండి. డైలీ తింటారు చాకోస్ అయితే, టిఫిన్ చేయమంటే తినరు, ఇంకా చిన్నపిల్లలు కదా.
తర్వాత బ్యాగులు అయితే ఇంకా బైక్ పైన పెట్టేసిన వాళ్ళు పోవడానికి రెడీ అయ్యారనమాట. సో ఫైనల్గా మా పిల్లలు అయితే వెళ్తున్నారండి. తను వాసు మా గల్లీలో పిల్లగాడు అనమాట. అందరూ ఒకటే క్లాస్ అనమాట. సో ఫైనల్గా మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారనమాట. సో వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్తున్నారు. సో నేను కూడా బాయ్ అని చెప్పిన. ఇంకా మా పిల్లలు అయితే ఈరోజు క్లాస్లో ఏమేమి చేస్తారో ఏమేమి చెప్పిరో వచ్చినాక చెప్తారండి. సో అవన్నీ వింటూ టైంపాస్ చేయాలన్నమాట. సో ఫైనల్గా మా పిల్లలు అయితే ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్ళారనమాట. సో ఇదండి వీడియో. మా పిల్లలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే చిన్న కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye. Okay friends, ఇలాగే సపోర్ట్ చేయండి. Bye bye.